ఇప్పుడే అమ్మఒడిపై మరొక బ్రేకింగ్ న్యూస్తో మేము ముందుకైతే రావడం జరిగింది. jagananna amma vodi, Jagananna అమ్మఒడికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మరో కీలక ప్రకటన అయితే విడుదల చేసిందనమాట. జగనన్న అమ్మఒడిలో భాగంగా ఐదో విడతకు సంబంధించి మనకి ముఖ్యంగా జగనన్న అమ్మఒడి పథకంలోని ఈ డబ్బులైతే ఏప్రిల్ నెలలో విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు అయితే చేస్తుంది. ఎందుకంటే ఎప్పుడు జూన్లో అయితే వేసేవారు, ఈసారి మే నెలలో ఎలక్షన్స్ అయితే రాబోతున్నాయి కాబట్టి ఏప్రిల్లో జగనన్న అమ్మఒడి డబ్బులు అయితే వేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే భావించడం జరిగింది. అయితే ఈ ఏప్రిల్లో ఈ జగనన్న అమ్మఒడికి సంబంధించిన నిధులు విడుదల చేసిన తర్వాత విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు రాష్ట్ర ప్రభుత్వాన్ని గుర్తుంచుకొని ప్రభుత్వానికి అండగా ఉంటారనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ విధంగా భావిస్తున్నట్టుగా తెలుస్తుందన్నమాట. సో ఏది ఏమైనా ముఖ్యంగా రేషన్ కార్డు వారందరికీ కూడా ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏప్రిల్లోనే జగనన్న అమ్మఒడికి సంబంధించి నిధులైతే విడుదల కాబోతూ ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్కరికి గతంలో మాదిరిగానే 13,000 రూపాయలు అయితే వారి ఖాతాలకి జమ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే పిలుపునివ్వడం అయితే జరిగింది. ఇది మనకి జగనన్న అమ్మఒడికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.